Manchu Vishnu M B U Mohan Babu university బాధ్యతల్ని తీసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఇండియాకు ఫారిన్ ఎడ్యుకేషన్ విధానాన్ని తీసుకువచ్చేందుకు మంచు విష్ణు బాగానే ప్రయత్నిస్తూ వచ్చాడు. ఈ క్రమంలో పెన్ యూనివర్సిటీతో ఎంబీయూ టైఅప్ గురించి అప్డేట్ ఇచ్చాడు మంచు విష్ణు. ఇండియాలో ఫారిన్ ఎడ్యుకేషన్ విధానాన్ని తీసుకురాబోతున్నాం, పెన్ యూనివర్సిటీతో ఎంబీయూ టైఅప్ అయ్యింది, ఇది ఇండియాలోనే మొదటిసారి, చరిత్ర సృష్టించాం అని మంచు విష్ణు ట్వీట్ వేశాడు. గత కొన్ని రోజులుగా ఎంబీయూ గురించి వార్తలు వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ఎంబీయూలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని, కొంతమందిని వేధిస్తున్నారంటూ మనోజ్ చేస్తున్న వ్యాఖ్యలు మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. అసలు మనోజ్ను ఎంబీయూలోకి రానివ్వడం కూడా లేదన్న విషయం తెలిసిందే. ఎంబీయూ స్టూడెంట్స్ చుట్టుపక్కల ఉండే తల్లిదండ్రులు ఫిర్యాదుల మేరకు ఇవ్వడంతోనే వారి కోసం నిలబడ్డానని, అందుకే తనపై ద్వేషం పెంచుకున్నారంటూ విష్ణు మీద మనోజ్ ఆరోపణలు చేశాడు. విష్ణు మనోజ్ మధ్య అయితే వార్ జరుగుతోందని అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. ఈ మంచు వారి గొడవలు ఇప్పట్లో తెగేలా లేవని అందరూ ఫిక్స్ అయిపోయారు. జల్పల్లి వేదికగా ఎన్ని వివాదాలు అయ్యాయో ఇంకెన్ని అవుతాయో చూడాలి. ఎన్ని గొడవలు జరుగుతున్నా, ఎంత వివాదం రేగుతున్నా కూడా విష్ణు మాత్రం తన పనులు తాను చేసుకుంటూ పోతున్నాడు. ఇక ఇవన్నీ ఇలా ఉంటే మంచు విష్ణు వేసిన ట్వీట్ను జనాలు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఆ పెన్ యూనివర్సిటీ అని చెప్పావు, ట్యాగ్ కూడా చేశావు, కానీ ఆ యూనివర్సిటీ ఫాలోయింగ్ ఏంటి అంత తక్కువగా ఉంది? చివరిగా పదేళ్ల క్రితం ఓ ట్వీట్ వేసి వదిలేసినట్టుగా ఉంది. అది అసలు యూనివర్సిటీ అయినా ఎక్కడ ఉంది అంటూ చాలా మంది గ్రోక్ను సంప్రదిస్తున్నారు. మంచు విష్ణు ప్రస్తుతం కన్నప్ప ప్రమోషన్స్ కూడా చేస్తున్న సంగతి తెలిసిందే. కన్నప్పను పలుమార్లు వాయిదాలు వేస్తూనే వస్తారు. మరి ఈసారి అయినా చెప్పిన టైంకి కన్నప్పను తీసుకుని వస్తారో లేదో చూడాలి. జూన్ ఇరవై ఏడున కన్నప్ప థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కన్నప్ప ప్రమోషన్స్ పీక్స్ కు చేరుకున్నాయి. శివ శివ శంకర అనే పాటతో ఒక్కసారిగా మూవీపై ఫుల్ పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యాయి అన్న సంగతి తెలిసిందే.